హలో, then ఈ వ్లాగ్ ఏంటంటే లాస్ట్ సాటర్డే షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Then నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా రోజులైంది నేను ఇంకా వీడియోని షూట్ చేసి, అందుకే మా మౌని వచ్చింది. మౌని వీడియోని షూట్ చేయమని చెప్పాను మౌనిని. సో మౌని అంటే మీకు తెలిసే ఉంటుంది, మా ఆడపడుచు వాళ్ళ కూతురు. సో మా మామయ్య ఇక్కడ చెట్లు నాటడానికి గుంతలు పెడుతున్నాడు. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఈ కనకాంబరం చెట్లు వర్షం పడుతుంటే బాగా పచ్చగా ఉందన్నమాట, బాగా ఫ్రెష్గా ఉంది చెట్లు అనేవి. ఇక ఎండాకాలం వచ్చిందంటే చనిపోతూ ఉన్నాయన్నమాట. సో అందుకే ఇక్కడికి ఇచ్చి పంపించేసింది అమ్మ. ఈ ప్లేస్ అంతా మా అత్తమ్మ అన్ని చెట్లు నాటిపెట్టునింది. సో ఇప్పుడు మా అత్తమ్మ లేదు కదా, ఎవ్వరూ ఆ చెట్లని కేర్ తీసుకొని చూసుకునే వాళ్ళు లేదనమాట. మావయ్యకి ఇంకా ఒక ఆవు ఉంది కదా, ఆ ఆవును చూసుకొని ఇంకా వంట చేసుకొని ఈ పొలం చూసుకొని సరిపోతుంది. ఇక ఇప్పుడెట్టా వర్షం పడుతూ ఉంది, ఇప్పుడు నాటేసామంటే ఏ చెట్లైనా కానీ చాలా చక్కగా నాటుకునేస్తుంది అనమాట. సో అందుకే అమ్మ ఈ టైంలో ఈ కనకాంబరం మొక్కల్ని ఇచ్చి పంపించింది. సో ఫ్రెష్గా ఉంది కదా చూసేదానికి, చాలా బాగుంది. బాగా వచ్చేస్తే బాగుండు అనుకుంటున్నాను. మా పొలంలో ఏంటంటే మా అత్తమ్మ ఉన్నప్పుడు రోజా చెట్లు అండ్ మల్లెపూల చెట్లు అవి ఇవి పెట్టుండిందనమాట. చాలా కనకాంబరం మొక్కలు ఉండేవి, మందారం పూ చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అన్నీ చనిపోయాయంట, పురుగులు పట్టేసాయంట చెట్టుకి. అందుకే మా మామయ్య ఉన్న చెట్లు కూడా పాడైపోతుందని ఇంకా ఆ చెట్లంతా తీసేసారంట. చూస్తే ఈ సపోటా చెట్టు అండ్ ఈ పువ్వుల చెట్టు మాత్రమే ఉంది. ముందు మా అత్తమ్మ కనకాంబరం పూల చెట్టు ఉంటే ఈ మొగ్గలతో కూడా కట్టుకుంటే చూసేదానికి చాలా అందంగా మల్లెపూల మాలలాగే ఉండేదన్నమాట, చాలా బాగుండేది. ఇదేంటంటే మా అత్తమ్మ నాటిన బొప్పాయి చెట్టు, ఇప్పుడు మా అత్తమ్మ కూడా లేదనమాట. ఎప్పుడో నాటింది కానీ ఇప్పుడు మాత్రమే ఆ కాయ వచ్చింది. అది ముందుగా వచ్చుంటే మా అత్తమ్మ కూడా తినుండేదేమో, అప్పుడే వచ్చుంటే బాగుండు. ఇక మా మామయ్య ఏంటంటే మామిడికాయ కోసిచ్చారు. ఏదో ఒక చెట్టులో చూసి పెట్టారనమాట. మేము వచ్చిన తర్వాత అది కోయిచ్చారు. రెండు నిందంట, ఎవరో ఒకటి కోసుకొని వెళ్ళిపోయినారు వేరే చెట్లు, ఇది ఎవరు చూడనట్టుగా ఉంది, అయితే కోసుకోండి అటని చెప్పి కోయిచ్చారు మా మామయ్య. సో మా ఆయన ఏంటంటే అప్పుడే కొట్టి దాన్ని నాశనం చేయిస్తున్నాడు, కింద పడేసి పైన పడేసి. అసలు ఉంటే ఇంటికి వెళ్ళి ఉప్పు కారం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అయినా అది ఉప్పు కారం లేకపోయినా కానీ అక్కడే తిన్నాము, చాలా బాగుండిందనమాట, చాలా టేస్ట్గా ఉండింది. సో వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూడండి ఇక్కడ, వీళ్ళిద్దరూ సరిపోతారు మరి.
ఇంకా మా మావయ్య ఏంటంటే ఈ పొలం అంతా బాగా మంచిగా చెట్లంతా ఉన్నింది కదా, క్లీన్ చేయించారు. ఇదేదో ఒక మామిడి చెట్టు ఉందన్నమాట, పురుగు కొట్టేసిందంట ఆ చెట్టుని, అందుకే క్లీన్ చేయించేశారు అక్కడ. ఇంకా మామిడి చెట్లు అన్నీ ఉన్నవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఒక్కొక్కటిగా ఒక 1 ఇయర్కి ఒక 2 చెట్లైనా వెళ్ళిపోతుంది అనమాట. ఏదో అడుగునే పురుగులు కొట్టేస్తున్నాయంట, అందుకే చెట్టు కూడా ఎండిపోతుంది అని చెప్తా ఉన్నారు మా మామయ్య. ఇంకా మామిడికాయలన్నీ మేము బాగా చక్కగా తింటున్నాము, చాలా బాగుండింది. ఇంకేదైనా ఒక మామిడికాయ ఉంటే బాగుండు, బాగా తినచ్చు అనుకున్నాము. అసలు ఉప్పు కారం వేసుకోకుండానే తినేదానికి చాలా బాగుండింది. ఇంకా వేసుకొని తినంటే ఎక్సలెంట్గా ఉండేదేమో. ఇంకా ఫైనలీ మీకు లాస్ట్ బ్లాగ్లో మేము చూపించాను ఒక మా పొలంకి వచ్చిన బ్లాగ్లో. సో మా పొలం పక్కనే ఇక్కడ కాలువ ఉంటుందన్నమాట. సో ఈ కాలువలో చాలా వర్షం పడిందంటే ఇక్కడ మంచిగా వాటర్ పోతుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు చాలా బాగుంటుంది. ఇందులో చేపలు వచ్చున్నాయంట, ఎంత బాగుందో తెలుసా, అసలు పింకిష్గా ఉన్నింది. చేపలంతా చూసేదానికి చాలా బాగుందన్నమాట. మేము పట్టుకోవాలని చాలా ట్రై చేసాము, అయినా చేపలు ఏవి దొరకలేదన్నమాట. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో మా బాబు ఏంటంటే వాటర్ అంతా కలిపేస్తున్నాడు. ఇంకా ఒక చేపనైనా పట్టకపోతామా అని చాలాసేపు వరకు ఒక 1 అవర్ పాటు ట్రై చేసాము ఈ కాలువలోనే ఉండి. అస్సలు ఒక్క చేప కూడా దొరకలేదనమాట. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయంటే ఎక్స్పర్ట్స్ లాగా పరిగెడుతున్నాయి. చాలా బాగుండింది. ఇప్పుడు టైం అయితే ఒక 3:30 ఆ టైం ఉంటుందన్నమాట. ఇంట్లో ఏం పని ఉండవు కదా, ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను, తినేసాము, ఇంకా వచ్చేసాము. మా పాప ఎగిరి దూకడం పడడం ఇలానే ఉందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ బాగా నడుచుకుంటా ఉండింది, కానీ ఇక ఒక్కసారి ఎప్పుడైతే కింద పడిందో అప్పటి నుంచి ఇంకా కిందికి దిగలేదన్నమాట. ఎప్పుడు ఎవరిపైన ఒకరిపైన ఉంటుంది. చాలా బాగుండింది. అందరం ట్రై చేసాము, నేను, మౌని, మా ఆయన అందరూ ట్రై చేసాము. ఒక చేపనైనా పట్టుకోవాలి, తీసుకుందాము పట్టుకుందాము అనుకున్నాము. ఒక్క చేప కూడా దొరకలేదనమాట. ఇక మా ఆయన ఏంటంటే ఒక షాల్ అయినా తెచ్చుకుంటే బాగుండు, టవల్ అయినా తెచ్చుకుంటే బాగుండు అనుకున్నాము. ఇంకా మా మామయ్యని అడిగితే మా మామయ్య మేము ఇట్లొచ్చేలోపు అటు కసువెత్తుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయారంట. చూస్తే మా మామయ్య కూడా లేదు అక్కడ. ఉండుంటే మా మామయ్య దగ్గర ఒక టవల్ ఉండేది, ఆ టవల్తో మనం ఏదైనా ఒక చేపనైనా ట్రై చేసి ఉండొచ్చు. సో అన్నీ కాదనుకొని ఇంకా నేను వెతుకుతుంటే మా ఆయన ఏం చేశారంటే ఇంకా తన బనియనే ఇంకా దాన్నే ఇచ్చేసారనమాట. తన టీ షర్ట్ని ఇచ్చేసారు. సో అందులో ట్రై చేస్తున్నాను నేను, ఎక్కడా దొరకలేదనమాట. ఎంతసేపు ట్రై చేశానంటే ఒక్కటైనా ఒక వీడియోలైనా చూపిద్దాం అబ్బా, మన టాలెంట్ని చూపించుకుందాము, ఒక్క చేప అయినా దొరకపోతుందా, ఎంతసేపు అయినా సరే ఈ చేపను పట్టుకొనే పోవాలి అనుకున్నాను. అసలు ఎట్లా పట్టాలని కూడా తెలియదు. ఒక పక్క నువ్వు పట్టావంటే రెండో వైపు వెళ్ళిపోతుంది, దాన్ని క్లోజ్ చేయి ఫస్ట్, ఏదైనా ఒక సైడ్ క్లోజ్ చేసి ఇంకా అలా పట్టావంటే ఏదైనా లోపలికి వస్తుంది అటని చెప్పి మా ఆయన అన్నారు. అయినా కూడా నేను చాలా ట్రై చేశాను, అస్సలు ఒక చేప కూడా రాలేదనమాట. అసలు చాలా బాధేసింది ఎంతసేపు ట్రై చేసినా. ఎక్కడెక్కడో వెళ్ళి నేను చాలా దూరం వరకు కూడా వెళ్ళొచ్చాను. ఇక్కడంటే మా పిల్లోడు బాగా ఆ వాటర్ అంతా కలిపేస్తున్నాడు, అవి వెళ్ళిపోతున్నాయి అనేసి నేను చాలా దూరానికి కూడా పోయి ట్రై చేశాను. ఇంకొక చేప కూడా పడలేదనమాట. నేను మా ఆయన ఇద్దరు ట్రై చేసాము. ఎవరికి ట్రై చేస్తే బెట్టి కూడా కట్టుకున్నాం అనమాట. ఎవరికి దొరకలేదు, ఇద్దరికి దొరకలేదనమాట. ఇంకా అటు చూసి ఇటు చూసి మా ఆయన కూడా పట్టారు, ఏది దొరకలేదనమాట. అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. అంటే 1.5 ఇంచ్ 2 ఇంచెస్ ఉన్నాయి ఒక్కొక్క చేప. చాలా బాగుంది. కొన్ని చేపలు చిన్నగా ఉన్నాయి కానీ కొన్ని కొన్ని చేపలు చాలా పెద్దగా ఉన్నాయి. అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా ఆయన కూడా ట్రై చేశాడు, అయినా కూడా దొరకలేదనమాట. ఎంతో ట్రై చేసాము, అయినా కూడా దొరకలేదు. వచ్చేస్తున్నాం మళ్ళీ కూడా. సో కొద్దిసేపు బాగా ఎంజాయ్ చేద్దాము, ఇంకొద్దిగా ముందుకు పోదాము అనుకుంటే ఇంకా పొద్దుపోతుంది, పిల్లల్ని ఎత్తుకొని ఎక్కడికి వెళ్తాంలే అనిపించింది. సో అందుకే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. మా జస్విన్కి అయితే ఎప్పుడు ఈ కాలువలోకి వచ్చినా కూడా సంతోషంగా ఉంటాడనమాట, చాలా హ్యాపీగా ఉంటాడనమాట. వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అసలు వాటర్లో అయితే ఎప్పుడూ ఉండాలంటాడనమాట. చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. వాటర్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. చూసారంటే వైట్గా ఉంది కదా వాటర్ అంతా. చేపలు లేదు అంటే ఇక్కడ మీకు చేపలు తెలుస్తూ ఉంటుంది. చూసారంటే లైట్గా ఉంటుందన్నమాట. సేమ్ ఆ ఇసుక కలర్లోనే ఉండడం ద్వారా మీకు కనబడదు. సో ఇసుక అనేది కొద్దిగా బ్లాక్గా ఉంటే మీకు ఆ వైట్ చేపలు అనేవి బాగా కనపడుంటుంది. ఇంకొన్ని రోజుల తర్వాత వచ్చామంటే చాలా చేపలు వస్తాయి, అప్పుడు పట్టుకోవచ్చులే రండి రండి అని చెప్పారు మా ఆయన. అందుకే ఇంకెళ్ళిపోతున్నాం. ఎంతసేపు ఉన్నా కూడా ఈ చేపలు అయితే అస్సలు దొరకదనమాట. అందుకే వెళ్ళిపోతున్నాం ఇంకా. అయితే అబ్బా చేనుకు వచ్చామంటే మంచి ఫీలింగ్ ఉంటుందన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది.
ఇంకా మా ఆయన జాబ్ అయితే ఇక్కడ ఎక్కడన్నా ఉంటే చాలా బాగుండు, ఊర్లోనే ఉండిపోవచ్చు కదా అనిపించింది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంటి దగ్గర ఏంటంటే కరివేపాకు లేదు. ఇంకా కర్రీస్లలో వేయాలంటే కరివేపాకు కావాలి కదా, అసలు రసంలో కూడా కరివేపాకు లేదనమాట. కరివేపాకు లేదంటే ఏదో లేని ఫీలింగ్ ఉంటుంది. సో అది వేస్తే ఫుల్ఫిల్ అయిపోతుంది అనమాట. సో చేను దగ్గరకు వస్తే మా మామయ్య ఏంటంటే పెద్ద చెట్టు నింది, అది తీసేశారంట, ఆ చెట్టు వద్దులే అనేసి. ఇంకా చాలా చాలా చిన్న చిన్న చెట్లు కూడా ఉన్నాయి కదమ్మా, అవి ఉంటే చాలులే, ఇంకా ఆ పెద్ద చెట్టు ఎందుకు అంటున్నారన్నమాట. సో అందుకే చిన్న చిన్న చెట్లు ఉంటే ఫ్రెష్గా ఉన్న ఆ ఆకులు మాత్రమే కోసుకుంటున్నాను. ఇక్కడ ఏదో భయంగా ఉందన్నమాట నాకు, అక్కడక్కడ చూసుకుంటున్నాను, పాములు ఏమన్నా ఉంటాయని భయంగా ఉందన్నమాట. ముందుకెళ్ళాలంటే భయంగా ఉంది, ఎందుకంటే చెట్లు పెద్ద పెద్ద చెట్లుగా ఉంది, కింద ఎక్కడన్నా పాము ఉంటుందా ఏమో అని చాలా భయం వేసింది. అందుకే కొద్ది కొద్దిగా ఆ ఒక్క పూటకి కరివేపాకు కోసుకొని వచ్చేసానంటే, వాళ్ళు మా మామయ్య వచ్చారంటే దాంతో చెప్పామంటే ఇంకా ఊరు దగ్గర ఎక్కడన్నా ఉంటే బాగా కోసుకొని వస్తారనమాట. సో అందుకే ఆ రోజుకి ఏం కావాలో అది కోసుకొని వచ్చేసాను. ఫ్రెష్గా ఉన్న చెట్లు చూస్తుంటే ఎంత బాగుంటుందో కదా. నాకు ఇక్కడ చెన్నైలో అయితే కరివేపాకు ఏమీ బాగుండదు, ఫ్రెష్గా కూడా ఉండదు, అవే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటూ ఉంటాము. ఇంకా ఊర్లో అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. మనం చెట్లు వేసుకోవాలన్నా కూడా ఈజీగా మన పొలంలో మనం చేసుకోవచ్చు, కానీ ఏమీ దొరకవు అనమాట మనకి చెన్నైలో. సో అన్నీ డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. అవి కొనుక్కున్నా కూడా ఒక్కొక్కప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఒక్కొక్కప్పుడు బాగుండదు. ఇంకా లేని పరిస్థితికి ఏవైనా కూడా తీసుకోవాలి కదా అని కొనుక్కుంటూ ఉంటాము. ఊర్లో అయితే ఫ్రెష్గా ఆ పూటకి ఆ పూట చేసుకొని ఫ్రెష్గా బాగా వండుకొని తినచ్చు, మంచిగా ఉంటుంది కదా. విలేజ్ లైఫ్ నాకు చాలా ఇష్టమైంది. ఇక నీతు హెయిర్స్ ఏంటో చాలా పొట్టివైపోయాయి అనుకుంటున్నారు కదా, నేను కట్ చేసేసాను. యాక్చువల్లీ నా హెయిర్ అనేది బాగా డ్యామేజ్ అయిపోయింది. సో నేను ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశానో వీడియోస్ కోసమని, అబ్బా నూనె పెడితే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. మనం ఇంకా హెడ్ బాత్ చేసుకునేసామంటే ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అనేసి డైలీ హెడ్ బాత్ చేసుకోవడం, బయట పోవడం రావడం, నూనె పెట్టకపోవడం, నా హెయిర్స్ అనేది చాలా డ్యామేజ్ అయిపోయింది. సో దీనిపైన ఒక వీడియో చేస్తాను, నాలా ఎవరూ ఉండొద్దు. సో మన హెయిర్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో అప్పుడే మన హెయిరే అనమాట, అమ్మాయికి హెయిర్సే అందము, చాలా బాగుంటుంది.
ఇంకా నా హెయిర్స్ అన్నీ పోయాయి అనేసి నాకు చాలా ఫీలింగ్గా ఉన్నిందనమాట. ఇంకా కట్ చేయించుకున్నాను, వాళ్ళు ఎక్కువ కట్ చేసేసారేమో అనే ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. నేను ఒక 2 ఇంచెస్ కట్ చేసుకుందాము చాలే, హెయిర్ డ్యామేజ్ అయిన ప్లేస్లో మాత్రం కట్ చేసుకుంటే చాలు అట్ అనుకున్నాను. ఇంకా వాళ్ళు ఏమంటే నాకు చూపించింది ఒకటి, వాళ్ళు కట్ చేసింది ఒకటి. సర్లే ఇదేమి హెయిర్స్ అనేవి మళ్ళీ వస్తుంది కదా అనేసి గమ్మునైపోయాను అనమాట. ఇంకా మా అమ్మ దగ్గర అయితే బాగా తిట్లు తిన్నాను. నీకు హెయిర్స్ లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నీకేం తెలుసు, నువ్వు ఎందుకు ఇలా హెయిర్స్ కట్ చేసుకుంటున్నావు, ఏదో కొద్దిగా కట్ చేసుకోవాలి అంతేగాని నువ్వు మరీ ఇంత కట్ చేసుకున్నావు అదేంటి అని నాకు ఎవరి దగ్గర పోయి కట్ చేసుకున్నందుకు ఇన్ని తిట్లు తినాలా అనిపించింది అనమాట. అమ్మ దగ్గర బాగా తిట్లు తిన్నాను. హెయిర్స్ లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, ఇంకా నీకేం తెలుస్తుంది అని చెప్పింది అనమాట. అమ్మ బాగా తిట్టింది. ఇంకెప్పుడూ అలా కట్ చేసుకోకూడదు, ఎవరి దగ్గరికి పోయి కట్ చేసుకోకూడదు అనుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇంటి దగ్గర అంతా క్లీన్ చేసుకునేసానంటే ఇంకా ఈవినింగ్కి ఏమైనా రెడీ చేసుకోవచ్చు. అవంతా షూట్ చేద్దాం అనుకున్నాను, నాకు అస్సలు టైం లేదనమాట. షూట్ చేయాలన్నా కూడా నా మొబైల్లో ఛార్జింగ్ లేకపోవడం ద్వారా మా మౌని ఛార్జింగ్ లేదంట అని చెప్పిందనమాట. సో ఛార్జింగ్ పెడదామని వెళ్తే కరెంట్ లేదనమాట ఊర్లో. అన్నీ నా అదృష్టాలే అనుకొని గమ్మునైపోయాను. నెక్స్ట్ టైం పోతే అన్నీ షూట్ చేసి పెడతాను మీకు. ఇక్కడ ట్రైపాడ్ అని మొబైల్ అని ఇవన్నీ పట్టుకొని తిరిగితే మన అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఎవరైనా ఏమన్నా అనుకుంటారా అనిపించింది అనమాట. సో అందుకే ఎక్కువ దాని గురించి నేను నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. యాక్చువల్లీ 2 టైమ్స్ ఊరికి వెళ్ళి వచ్చేసాను. నేను అస్సలు ఆ వీడియోస్ అనేవి అస్సలు షూట్ చేయలేదన్నమాట. ఇంకా పొలం దగ్గర అయితే ఎవరు ఉండరు కదా, మా మామయ్య ఒకరే, మా మామయ్య ఏమనరు అనమాట. సో అందుకే షూట్ చేసుకున్నాను. Then friends, ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి. Then నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Take care. Bye.